Teachers, helpers and mini workers Kadapa జిల్లా అధ్యక్షులుగా కొత్త నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతన కమిటీ మీరందరూ సహకరించి ఏ సమస్య ఉన్నా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మీ సమస్యను పరిష్కరించుకునేందుకు అధికారుల దృష్టికి వాళ్ళతో పాటు కలిసి వెళ్ళి మీ సమస్యను పరిష్కరించుకోవాల్సిందిగా కోరుచు, అదే సమస్య ఏ సమస్య ఉన్నా కూడా మీ దృష్టికి వస్తే మీకు ఏ సమస్య వచ్చినా కూడా మేము ముందుంటామని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ద్వారా తెలియజేస్తున్నాం. మీకు ఏ సహాయం కావాలన్నా, మీరు ఏదైనా సమావేశాలు పెట్టుకోవాలన్నా నిరభ్యంతరంగా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా సరే మేము ఉన్నా లేకపోయినా ఎప్పుడు ఇది ఓపెన్లోనే ఉంటుంది. మీకు అవసరమైతే ఫోన్ చేస్తే మా వాళ్ళు ఉంటారు ఇక్కడ. ఏ సమావేశాలు జరుపుకోండి, మీకు ఎలాంటి సాయం కావాలన్నా కూడా మన బీసీ సంక్షేమ సంఘం ఖచ్చితంగా చేస్తుంది. మీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఎంత దూరమైనా కూడా మేము వెళ్తాం. మిమ్మల్ని పిలుచుకొని అధికారుల దృష్టికి వెళ్తాం. మేము ఒక్కరమే వెళ్ళి అక్కడ మాట్లాడం. మిమ్మల్ని పిలుచుకొని మీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఎన్నిసార్లు అయినా సరే మేము వచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు, మా కమిటీ సభ్యులకు, బీసీ సంక్షేమ సంఘం వారికి, ప్రేమేశ్వరి గారికి, మరి కమిటీ సభ్యులకు, జిల్లా అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శి, కమిటీ సభ్యులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.